విద్యా వైద్యానికి మా మొదటి ప్రాధాన్యత అని మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఏరియా ఆసుపత్రులలో మెరుగైన వైద్య సేవ అందేలా చూడాలన్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాల వైద్యాధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. మునుగోడు నియోజకవర్గంలో ఉన్న 52 ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలను పటిష్టపరిచి ప్రజలకు అందుబాటులోకి ప్రజా వైద్యాన్ని తీసుకురావాలన్నారు. వీటిని పటిష్టపరచడానికి కావలసిన మౌలిక సదుపాయాలను తాను కల్పిస్తానని, ప్రజల్లో ప్రభుత్వ వైద్యంపై నమ్మకం కలిగేలా డాక్టర్లు, వైద్యాధికారులు పనిచేయాలన్నారు.
Sir, doctor Mathur DCHS sir, Nalgonda sir. All area hospitals అన్ని నేను Nakrekal area hospital, Miryalaguda area hospital.
ఇంకొక పెన్ని. బేసికల్గా అది ఇప్పుడు పిహెచ్సినా సిఎస్సినా?
PSC sir, ప్రస్తుతం పిఎస్సి సార్. ప్రస్తుతం పిఎస్సి సార్.
చండూరు మున్సిపాలిటీ ఉండి హెడ్ క్వార్టర్స్ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కమర్షియల్ సెంటర్ చండూరు. ఏమన్నంటే చండూరుని నాకు తెలిసినంత వరకు మీరు ఎవరిని అడగండి, చండూరు is the hub చుట్టుపక్కల ప్రాంతాలు. ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పోతుంటే 30 బెడెడ్ హాస్పిటల్ అయిపోయింది. ఇప్పుడు 990
15.
ఎన్ని రోజులైంది వచ్చి మీరు ట్రాన్స్ఫర్ అయితే
2 months fresh వచ్చింది.
పని చేయండి, పేరు కూడా రాసుకుంటారు. 2 months అంటే పేరు రాసుకుంటారు.
డాక్టర్ మనోహర్ సార్.
ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు నాకు అర్థమవుతలేదు.
అదే మేము ఉంటాం సార్, మేము ట్రాన్స్ఫర్ మీద వచ్చినాం సార్.
DMHO YBD మన డాక్టర్
మనోహర్ సార్.
శ్రీనివాస్ మాతృ గారు మీ నెంబర్ నా దగ్గర ఉందా?
సార్ వచ్చింది సార్, ఉంది సార్. సరే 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 సార్.
తెలుసుకోవచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు, నేను మీకు ఫోన్ చేస్తాను, మా రవీందర్ ఫోన్ చేస్తాడు.
సరే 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 సార్.
డెడికేటెడ్గా ఒక మెడికల్ పర్సన్ చూస్తాను నేను, ఎవరన్నా నా సైడ్ నుంచి కోఆర్డినేట్ చేస్తాను. ఈ టాస్క్ అంతా మనం అంతా తయారు చేసి పెట్టి ఒక పర్సన్ అపాయింట్ చేద్దాం. I want to hire one person. ఇప్పుడున్న వీళ్ళు.